కోరికలు ఎలా ఉదయిస్తాయి? మనకు కొన్ని విషయాల మీద కోరిక ఉంటుంది, కొన్ని విషయాల మీద ద్వేషం ఉంటుంది. కోరిక సుఖాన్ని పొందడం కోసం, ద్వేషము దుఃఖాన్ని పొందకపోవడం కోసం. మనిషి ఆనందంగా ఉండాలంటే సుఖాన్ని పొందాలి, దుఃఖాన్ని వదలాలి. దుఃఖాన్ని వదలడాన్ని ద్వేషం అంటాము, సుఖాన్ని పొందడాన్ని కోరిక అంటాము. లేదా సుఖం పొందడం కోసం కలిగే భావన కోరిక, దుఃఖాన్ని వదలడం కోసం కలిగే భావన ద్వేషం. ఈ కోరిక, ద్వేషం మనకు ఆనందాన్ని కలిగిస్తాయి. ఏదైతే దుఃఖం కలిగిస్తుందో దాన్ని వదలడం, ఏదైతే సుఖాన్ని ఇస్తుందో దాన్ని పొందడం ఆనందానికి మూలం. సుఖాన్ని పొందకపోయినా దుఃఖాన్ని వదలకపోయినా మనకు ఆనందం కలగదు. మన నిరంతర ప్రయత్నం ఆనందం కోసమే. ప్రతి ప్రయత్నం, ప్రతి అడుగు ఆనందం కోసం వేస్తాం. ఈ ఆనందం కోసం చేసే ప్రయత్నంలో మరి ఏదైనా చేయొచ్చు కదా ఆనందం కోసం. అంటే ఆనందంలో కూడా సంపూర్ణ ఆనందం, శాశ్వత ఆనందం ఉంటుంది. కొన్ని క్షణిక ఆనందాన్ని ఇస్తాయి, కానీ దీర్ఘకాలము దుఃఖాన్ని ఇస్తాయి. మనకు ఈ క్షణమే సుఖం ఉంటే సరిపోదు, దీర్ఘకాలం సుఖం ఉండాలి, ఆనందం ఉండాలి. కనుక జ్ఞానం లేకుండా చేసే, ప్రకటించే కోరిక కానీ ద్వేషం కానీ నష్టం చేస్తాయి. జ్ఞానయుక్తమైన కోరికలు కానీ ద్వేషం కానీ లాభం చేస్తాయి. రాగద్వేషాలు అంటారు.
రాగద్వేషాలను వదలాలంటారు. ఎందుకు? జ్ఞానము లేని కోరిక రాగమవుతుంది, జ్ఞానం లేని ద్వేషమే ద్వేషం అవుతుంది. కోరికను ఇచ్చ అంటాము, కోరికను ప్రియం అంటాము, ఇష్టము అంటాము. ద్వేషాన్ని అప్రియం అంటాము, అనిష్టం అంటాము, అయిష్టం అంటాము. జ్ఞానము లేనప్పుడే రాగము ద్వేషం నష్టం చేస్తాయి. జ్ఞానయుక్తమైన రాగము ద్వేషము నష్టం చేయవు. మనిషికి జ్ఞానమున్నా లేకపోయినా ఇచ్ఛాద్వేషాలు ఉంటాయి. కానీ జ్ఞానంతో కూడిన ఇచ్ఛాద్వేషాలు మనకు సంపూర్ణమైన శాశ్వతమైన ఆనందాన్ని ఇస్తాయి. మనము ఆనందాన్ని పొందడం కోసమే పుట్టాం. ఈశ్వరుడు కూడా ఈ జగత్తును జీవులకు ఆనందాన్ని ఇవ్వడానికి ఉత్పత్తి చేసినాడు. ప్రతి పదార్థంలో ఆనందాన్ని దాచిపెట్టాడు. ప్రతి పదార్థంలో ఆనందం ఉంది. సృష్టి యొక్క నిర్మాణమే అలా ఉంది. ఎందుకంటే సృష్టి యొక్క నిర్మాత ఆనంద స్వరూపుడు. అతని నిర్మా